హాయ్ అండి, Naa Vanta Ruchulaki స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నేను సంవత్సరం పాటు నిల్వ ఉండే టమాటా పచ్చడి ఎలా పెట్టుకోవాలో నేను ఈ వీడియోలో పెట్టి చూపిస్తున్నాను. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి. ఫ్రెండ్స్, ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాం. సంవత్సరం పాటు నిల్వ ఉండే tomato nilava pachadi ఇప్పుడు నేను ఈ రెండు కేజీల టమాటాలతో పెర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో పెట్టి చూపిస్తున్నాను. ఈ పచ్చడి కోసం ఎలాంటి టమాటాలను తీసుకోవాలంటే ఈ విధంగా గట్టిగా ఉండి బాగా ఎర్రగా ఉన్న నాటు టమాటాలను తీసుకోవాలి. పచ్చడికి ఈ విధంగా అసలు మెత్తగా ఉండకూడదు. ఒకవేళ ఉంటే పచ్చడి పాడైపోతుంది. కాబట్టి బాగా ఎర్రగా ఉండి గట్టిగా ఉన్న టమాటాలను మాత్రమే తీసుకోవాలి. ఫ్రెండ్స్, మొక్కలకి మందులు అవి చల్లుతారు కదా, కాబట్టి ముందుగా టమాటాలను సాల్ట్ వాటర్లో రెండుసార్లు శుభ్రంగా వాష్ చేసుకుని ఒక చిల్లుల బుట్టలో వాడేసుకోవాలి. తరువాత ఈ టమాటాలను ఒక కాటన్ క్లాత్తో తడి లేకుండా బాగా తుడుచుకోవాలి. ఈ టమాటా పచ్చడి పాడవకుండా సంవత్సరం పాటు నిల్వ ఉండాలంటే నేను చెప్పే ఈ చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ చేసుకోవాలి. అప్పుడే ఈ పచ్చడి పాడవకుండా సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. తరువాత ఈ టమాటాలను టూ అవర్స్ పాటు ఎండలో ఆరబెట్టుకోవాలి. లేదా ఫ్యాన్ గాల్లో అయినా సరే ఒక పూట బాగా ఆరనివ్వాలి. టమాటాలు ఈ విధంగా తడి లేకుండా బాగా ఆరిన తరువాత ఎల్లో అండ్ గ్రీన్ కలర్లో ఉన్న ముచ్చుకులు తీసేసి ఒక టమాటాని పది పన్నెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంటే మనం తీసుకున్న టమాటా సైజుని బట్టి హాఫ్ చెక్కని నాలుగైదు బద్దలుగా కట్ చేసుకోవాలి. అటు మరీ లావుగా కాకుండా ఇటు మరీ సన్నగా కాకుండా మీడియంగా కట్ చేసుకోవాలి. ఒకవేళ లావుగా కట్ చేసుకున్నట్లయితే ఈ టమాటా ముక్కలు త్వరగా ఎండవు, కాబట్టి ఈ విధంగానే కట్ చేసుకోవాలి. ఇవే టమాటాలను ఒక ప్లేట్లో పెట్టుకుని కూడా కట్ చేసుకోవచ్చు. అన్ని టమాటాలను సేమ్ ఇదే విధంగా కట్ చేసుకున్న తరువాత ఒక చిన్న టీ స్పూన్తో ఫోర్ టీ స్పూన్స్ పసుపును వేసుకోవాలి. అలాగే మూడు వందల గ్రాముల కళ్ళుప్పును ఒక పూట ఎండలో పెట్టుకుని వేసుకోవాలి. సాల్ట్ అనేది ఈ నిల్వ పచ్చళ్ళకు ఎట్టి పరిస్థితుల్లో అసలు పనికిరాదు, కాబట్టి కళ్ళుప్పునే వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసిన తరువాత అలాగే వదిలేయకుండా చేతులకు అసలు తడి లేకుండా బాగా తుడుచుకుని ఇప్పుడు ఈ టమాటా ముక్కలకు ఈ ఉప్పు పసుపును బాగా పట్టించుకోవాలి. ఇలా పైకి కిందికి బాగా కలపటం వలన ఊట అనేది బాగా ఊరుతుంది. ఈ ఊట అనేది ఎంత ఎక్కువ ఊరితే పచ్చడి అంత ఎక్కువ టేస్టీగా ఉంటుంది. తరువాత మూత పెట్టుకుని పూర్తిగా మూడు రోజుల పాటు ఊరబెట్టుకోవాలి. మధ్యలో ఒక్కొక్కసారి మూత తీసుకుని పొడి గరిటెతో పైకి క్రిందికి ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఉండాలి. మూడు రోజుల తరువాత మూత తీసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, మరి ఈ టమాటా ముక్కలు బాగా నాని ఊట ఎంత బాగా వచ్చిందో చూడండి. చేతులకు తడి లేకుండా ఇప్పుడు ఈ టమాటా ముక్కలను మనకి ఎంత గట్టిగా వీలైతే అంత గట్టిగా పిండుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి.
ఒకవేళ ఇలా పిండకుండా పై పైన పిండి తీసుకుంటే మనం పచ్చడిని రుబ్బినప్పుడు కారం అది వేస్తాం కదా, బాగా గట్టిగా అయిపోతుంది. కాబట్టి ఇలా గట్టిగా పిండుకుని తీసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల నా వీడియోస్ ఇంకొంచెం ముందుకు వెళ్ళటానికి ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఇలా పిండుకున్న టమాటా ముక్కలను ఇలా కవర్పై కానీ ఒక కాటన్ క్లాత్పై కానీ పలుచగా మూడు రోజుల పాటు ఎండబెట్టుకోవాలి. మరియు టమాటా జ్యూస్ని కూడా ఎండబెట్టుకోవాలి. ఈ టమాటా ముక్కలు మరియు జ్యూసు మూడు రోజులు బాగా ఎండిన తరువాత ఏ రోజైతే మనం ఈ పచ్చడిని రుబ్బుకుంటామో ఆ రోజు మార్నింగ్ ఇలా ఈ జ్యూస్లో నాలుగు వందల గ్రాముల చింతపండును గింజలు ఈసెలు ఏమీ లేకుండా చూసుకుని విడదీసుకుని వేసుకోవాలి. ఫ్రెండ్స్, దీనికన్నా ముందు నాకు వేరొక ఛానల్ కూడా ఉంది. ఆ ఛానల్కి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. ఒకవేళ మీకు ఆ ఛానల్లో కంటెంట్ కూడా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను నెక్స్ట్ పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మార్నింగ్ టైం ఈ జ్యూస్లో ఇలా చింతపండును నానబెట్టుకుని ఈవినింగ్ టైంలో రుబ్బుకోవాలి. అప్పుడు ఈ జ్యూస్లో చింతపండు బాగా నానుతుంది. మరి చూసారా ఫ్రెండ్స్, ఈ చింతపండు ఎంత బాగా నానిందో. తరువాత ఎక్స్ట్రా కాడలు ఈసెలు ఉంటే తీసేసుకుని ఇప్పుడు ఈ గ్రైండర్ని శుభ్రంగా వాష్ చేసుకుని పొడిగుడ్డతో బాగా తుడుచుకున్న తరువాత నానబెట్టుకుని పెట్టుకున్న చింతపండు పేస్ట్ని వేసుకుని బాగా మెత్తగా రుబ్బుకోవాలి. ఈ టమాటా పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉండాలి అంటే ఈ పచ్చడికి ఉపయోగించే ఏ సాల్తీలైనా సరే తడి లేకుండా బాగా పొడిగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా చింతపండు పేస్ట్ నలిగిన తరువాత నాలుగు వందల గ్రాముల కారాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ రుబ్బుకోవాలి. ప్రజెంట్ పచ్చి జీడిపప్పు దొరికే సీజన్ కదా, ఈ పచ్చి జీడిపప్పుతోటి నాలుగు రకాల వంటకాలను నా ఛానల్లో చేసి చూపించాను. మరి వాటికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, తప్పకుండా వాచ్ చేయండి. మిగిలిన కారం కూడా వేసుకుని రుబ్బుకోవాలి. మరియు ఎండలో పెట్టుకుని ఉంచుకున్న ఇంకొక వంద గ్రాముల కళ్ళుప్పుని వేసుకుని రుబ్బుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఒక చిన్న చిట్కా చెప్తాను. మనం టమాటా ముక్కల్ని ఎండబెట్టుకుంటాం కదా, అవి ఎండిన తరువాత ఇలా గ్రైండర్లో వేసుకోవటానికి ఒకవేళ టైం లేకపోతే ఎండిన టమాటా ముక్కల్ని మరియు టమాటా రసాన్ని స్టోర్ చేసుకోండి, ఏమీ పాడవదు. కాకపోతే నేను చెప్పిన విధంగా ఉప్పు వేసుకుంటే అస్సలు పాడవదు. నెలలోపు మీకు టైం దొరికినప్పుడు రుబ్బుకోవచ్చు. ఈ విధంగా పచ్చడి మెత్తగా నలిగిన తరువాత ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి తీసుకోవాలి.
ఈ టమాటా పచ్చడికి ముక్కలు ఇలా గలగలా సౌండ్ వచ్చే వరకు డ్రైగా బాగా ఎండబెట్టుకోవాలి. తరువాత ఒక పొడిగా ఉన్న మిక్సీ జార్ని తీసుకుని ఇప్పుడు దీనిలో ముక్కలను వేసుకుని పల్స్ మోడ్లో బాగా మెత్తగా కాకుండా కచ్చాబచ్చాగా అంటే పలుకులు పలుకులుగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ చేసుకున్న తరువాత పచ్చడిలో వేసుకోవాలి. అలాగే రెండున్నర టేబుల్ స్పూన్ల మెంతులను ఒకరోజు ఎండలో పెట్టుకుని పౌడర్ చేసుకుని వేసుకోవాలి. మరియు నూట ఇరవై గ్రాముల వెల్లుల్లి రెబ్బలను కూడా ఒకరోజు ఎండలో పెట్టుకుని పేస్ట్ చేసుకుని వేసుకోవాలి. చేతులను శుభ్రంగా వాష్ చేసుకుని పొడిగా తుడుచుకున్న తరువాత ఇప్పుడు మనం వేసుకున్నవన్నీ కూడా మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా కలుపుకున్న తరువాత సగం పచ్చడిలో తాలింపు పెట్టి చూపిస్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తరువాత ఒక గ్లాసు అంటే పావు కేజీ గాను నూనెను వేసుకుని మరీ ఎక్కువసేపు కాకుండా కాసేపు మరగనివ్వాలి. ఇలా మరిగిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. తరువాత తాలింపుని వేయించుకోవటానికి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ లైట్గా హీట్ అయిన తరువాత ఒక గ్లాసు అంటే పావు కేజీ గాను నూనెను వేసుకోవాలి. నూనె కొద్దిగా వేడెక్కిన తరువాత డెబ్బై గ్రాములు వెల్లుల్లిపాయ గుళ్ళును లైట్గా చితక్కొట్టుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మీడియం ఫ్లేమ్లో వేగనివ్వాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు లైట్గా వేగిన తరువాత ఫోర్ టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, అలాగే ఫోర్ టేబుల్ స్పూన్స్ పొట్టు మినపప్పును వేసుకుని ఇప్పుడు వీటిని కూడా కాసేపు వేగనివ్వాలి. వన్ స్పూన్ మెంతులు, టూ స్పూన్స్ ఆవాలను కూడా వేసుకోవాలి. ఒక చిన్న టీ స్పూన్తో రెండు టీ స్పూన్ల ఇంగువను కూడా వేసుకుని వేగనివ్వాలి. ఈ తాలింపు దినుసులన్నీ వేగిన తరువాత పద్నాలుగు ఎండుమిరపకాయలను తుంచుకుని వేసుకోవాలి. ఇవన్నీ బాగా ద్వారగా వేగిన తరువాత చివరిగా కరివేపాకును వేసుకుని వేగనివ్వాలి. ఈ విధంగా తాలింపు అంతా వేగిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. ఈ తాలింపు మరియు నూనె పూర్తిగా చల్లారిన తరువాత ఈ పచ్చడిలో వేసుకుని కలుపుకోవాలి. ఈ రెండు కేజీల టమాటా నిల్వ పచ్చడికి మనం ఏవేవి ఎంతెంత తీసుకోవాలి అంటే నాలుగు వందల గ్రాముల కళ్ళుప్పు, నాలుగు వందల గ్రాముల చింతపండు, నాలుగు వందల గ్రాముల కారం, వన్ నైంటీ గ్రామ్స్ వెల్లుల్లి రెబ్బలు, టూ అండ్ హాఫ్ స్పూన్స్ మెంతుల పొడి, ఒక కేజీ గాను నూనెను తీసుకోవాలి. దీనికి బదులుగా ఒకవేళ మీకు కావాలంటే వేరుశనగ నూనె కూడా వేసుకోవచ్చు. కానీ ఇలా గాను నూనెతో చేసిన పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అయితే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అండ్ యమ్మీ యమ్మీగా ఉండే tomato pachadi రెడీ. ఇలా వేడివేడి అన్నంలో పచ్చడి నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ అయితే అదిరిపోయింది.
అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో చూశారు కదా. మరి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో క్రింద ఇచ్చిన కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి అయితే వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye friends.